నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతంలో ఉంది లాస్ట్ వీడియో అండి. ఇక నేను ఎట్లా పూజ చేసుకున్నాను ఏంటి అనేది అయితే మీకు నిన్నటి వీడియో వరకు చూపించేశాను. ఈరోజు తాంబూలం ఎవరికి ఇచ్చాను, ఎంతమందికి ఇచ్చాను, అలాగే నేను ప్రసాదాలు ఏమేమి చేశానో చూపిస్తాను. పూజ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చాక ఫస్ట్ తాంబూలం అయితే అమ్మవారికే ఇచ్చానండి. ఎందుకంటే మన ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు ముందు అమ్మవారికే మనం తాంబూలం ఇవ్వాలి అంటారు. నేను లాస్ట్ వీడియోలో మీకు అంటే చెప్పాను కదా, నల్ల పూసల దండ ఇదేనండి. ఇంకా అమ్మవారికి అయితే తాంబూలం ఇచ్చిన తర్వాత నెక్స్ట్ తాంబూలం మా ఇంట్లో మహాలక్ష్ములకి ఇచ్చాను. అదేనండి, నేను ఏ పూజలు చేసినా ఏ ఫెస్టివల్స్ చేసినా నాకు ముందుగా వచ్చి తోడుగా ఉండేవాళ్ళు పిల్లలు. వాళ్ళకి మా మరిది వాళ్ళ పిల్లలకి తాంబూలం ఇచ్చేసాక ఇంకా వాళ్ళకి తీర్థ ప్రసాదాలు పెట్టేసి తర్వాత ఇంకేం చేశాను అనుకుంటున్నారు, ఇక్కడ మంగళహారతి అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇంకా మా ఇంటి దైవానికి, అంటే తెలుసు కదా శ్రీవారికి, మా శ్రీవారికి అక్షంతలు ఇచ్చి కొంచెం ఆశీర్వదించమని చెప్పేసి తన ఆశీర్వాదం తీసుకున్నాక ఇంకా అప్పటికి మా ఫ్రెండ్స్ వచ్చారు.
పిలుస్తాం మేడం, మధ్యాహ్నం ఏ మేడం? మనం ఇది మేడం ఏ కంపెనీ మేడం?
ఇక్కడ ఒక చిన్న జోక్ అయితే చూడండి, నేను అట్లా కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటా అంటే నెక్స్ట్ మినిట్ అసలు ఎవరు చెప్పకముందు మా చైతుబాబు వాడు కిందికి వంగేసి వాడు నా కాళ్ళు మొక్కుతున్నాడు.
లేదు మేడం, అక్కడ
భలే అనిపించింది. కావాలని కూర్చొని మరీ చేస్తాడు వాడు, వద్దు లెమ్మని చెప్పినా లేవట్లేదు. ఇక్కడ ఇంకా ఫన్నీ అనిపించిందండి, అలాగే హ్యాపీ కూడా అనిపించింది. తర్వాత పిల్లలకి వడ్డిచ్చేసానండి, ఎందుకంటే పాపం పొద్దున్నుంచి నాతో పాటు వాళ్ళు వర్క్ చేసి అలసిపోయారు.
జడ్జి ఇంటర్వ్యూ మీరే ఇచ్చేది మేడం. నేను కూడా అప్పుడు తెలంగాణ ఆటోమేటిక్ చేసి అది వెరిఫై
ముందైతే వాళ్ళు తినేసేయండి, మళ్ళీ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే బిజీ అయిపోతాం అన్నాక వాళ్ళు తినేశారు. ఇంకా తర్వాతకి మా ఫ్రెండ్స్ అయితే వచ్చారు.
అప్పుడు పంపించే నేను
ఆఫ్టర్ చాలా లాంగ్ టైంలో నేను కలిశాను వాళ్ళని.
స్టేట్లోకి ఇచ్చాము కదా.
లాస్ట్ వీక్ కూడా ఇందులో ఒక ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, మీరు ఆల్రెడీ ఆ వీడియో చూసే ఉన్నారు కదా.
ఎప్పుడు రమ్మంటారు?
ఇంకా ఇప్పుడు వీళ్ళకి కూడా తాంబూలం ఇచ్చేసి పసుపు బొట్టు ఇచ్చేసి తాంబూలం ఇచ్చిన తర్వాత వీళ్ళైతే లంచ్ చేయమన్నారు, ఎందుకంటే ఫాస్టింగ్ కాబట్టి వాళ్ళ ఇంటి దగ్గర తినేసి వచ్చారంట.
నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ వస్తాం.
ఇంకా మేము వాళ్ళకి టీ అండ్ గారెలు చేశాను ఆ రోజు, గారెలు టీ అయితే తీసుకున్నారు. ఇక నేను చేసిన దేవునికి ప్రసాదాలు ఏమిటంటే, ప్రతి శుక్రవారం నేను సంతోషిమాత ఉపవాసం అయితే ఉంటాను. అందుకోసమని పులుపుకు సంబంధించిన ప్రసాదాలు చేయకుండా ఆలోచించి చేశాను. ఒకటి చక్కెర పొంగలి చేశాను, ఇంకొకటి బెల్లం అన్నం చేశాను, సేమియా రవ్వ రెండు కలిపి ఒక స్వీట్ చేశాను. అలాగే ఇలా 5 రకాల ప్రసాదాలు అయితే చేశానండి. ఆ పండ్లు కలపకుండా, అంటే పండ్లు ఫ్రూట్స్ కాకుండా 5 రకాల ప్రసాదాలు అయితే చేశాను.
వీడియో బాగుందా అండి? వీడియో బాగుంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంతకు నేను ఎలా రెడీ అయ్యానో మీరు ఎవరూ చెప్పనే లేదు. ఎందుకంటే మనం ఊరికే రెడీ కాము కదా, సందర్భాన్ని బట్టి ఇలా రెడీ అయితే మీ దగ్గర నుంచి వచ్చే కామెంట్లకు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతామన్నట్టు. ఇంకేంటి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. మీ చైతు మమ్మ.